మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయంలో ఎంతో బిజీగా ఉండే వ్యక్తి. అంతేకాకుండా తనకు వ్యాపారాలు కూడా ఉన్నాయి. ఒక ముఖ్యమంత్రి ఎన్ని అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటారో అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటారు. నిరంతరం చాలా బిజీగా ఉంటారు. కానీ అంత బిజీగా ఉండే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంట్లో చాలా సాధారణంగా ఉంటారని తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఉదయం 4 గంటలకే లేచి బ్యాడ్మింటన్ ఒక గంట సేపు ఖచ్చితంగా ఆడతారట. అందుకే వైఎస్ జగన్ చాలా యాక్టివ్గా ఉంటారట. తర్వాత ఖచ్చితంగా ప్రార్థన కూడా చేస్తారంట. అయితే YS Jaganmohan Reddy converted Christian అయినప్పటికీ హిందూ దేవుళ్లను కూడా ప్రార్థిస్తారట. అంతేకాకుండా తన ఇంట్లో హిందూ దేవుళ్ల కొరకు ప్రత్యేకంగా పూజ గదిని కూడా నిర్మించుకున్నారట. వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన టిఫిన్లో భాగంగా 2 ఇడ్లీలు, రాగు సంకటి మాత్రమే తీసుకుంటారట. భోజనం కూడా ఆకుకూర పప్పు, రోటి పచ్చడి, ఒక చపాతీతో ముగిస్తారట. మట్టి పాత్రలో ఉండే పెరుగు మాత్రం తన భోజనంలో ఉండాల్సిందే అంట. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లోనూ ఫ్రిజ్ వాటర్ తాగరట. ఎప్పుడైనా కుండలో ఉండే నీళ్లు మాత్రమే తాగుతారట. తల్లి విజయమ్మ చేసిన మినపగారెలు మాత్రం ఇష్టంగా తింటారట. అందుకే విజయమ్మ భోజన విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారని జగన్ కు ఉండే సన్నిహితుల ద్వారా తెలుస్తుంది. వైఎస్ జగన్ బ్లూ కలర్ ను ఎక్కువగా ఇష్టపడతారని మనకు ఆయన వేసుకునే షర్ట్ ద్వారా తెలుస్తుంది. తన వెహికల్ విషయంలో బ్లాక్ కలర్ ను మాత్రమే కావాలంటారట. వెహికల్ లక్కీ నెంబర్స్ పై ఎటువంటి ఆసక్తి చూపించరట. అంతేకాకుండా జాతకాలను నమ్మరట. తనకు తాను నమ్ముకుంటానని, కష్టాన్ని మాత్రమే నమ్ముకుంటానని తరచూ తన మిత్రులతో అంటుంటారట. తన అభిమాన హీరో బాలకృష్ణ అంటే చాలా ఇష్టమట. రాజకీయాల్లోకి రాకముందు కడప బాలకృష్ణ అభిమాన అధ్యక్షుడిగా ఉండేవారు. ఇప్పటికీ అభిమానం అంతే ఉందట. తీరిక సమయాల్లో కుటుంబంతో గడుపుతారు. కొన్నిసార్లు తీరిక చేసుకుని మరీ కుటుంబాన్ని విదేశాలకు తీసుకువెళ్తూ ఉంటారంట. చూసారా, వైఎస్ జగన్లో ఉన్న ఇంత సింపుల్ సిటీ తన అభిమానులకు పిచ్చగా నచ్చేస్తుంది.
Thanks for you watching BharathLive.